భజే. ఆదౌ తదంగత్వేన నిర్విఘ్నేన ప్రథమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేనారాధనం కరిష్యే. తదంగ ప్రాణ ప్రతిష్ఠాం కరిష్యే. ప్రస్థమాత్రదండలోపరి పద్మం విలిఖ్య తదుపరి కూర్చం సంస్థాప్య కూర్చే సూత్రవతీ సమేత శ్రీ విశ్వక్సేనం సమావాహ్య ఓం అసునీతే పునరస్మాసు
పునః ప్రాణమిహాధే భోగం
జ్యోత్పశ్యేమ సూర్యముచ్చరన్ తనుమదే మృడయానస్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపయతే.
ఓం భూః విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం శువః విశ్వక్సేనమావాహయామి.
ఓం భూర్భువః స్వః విశ్వక్సేనమావాహయామి.
ధ్యానం విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢసైన్యాధినాథం ముద్రాచక్రే కరయుగధరే శంఖదండౌ దధానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం విజితతనుజం సూత్రవత్యా సమేతం యస్య త్వరితవక్త్రాద్యాః
పారిషద్యాః పరశతం
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. విశ్వక్సేనం చతుర్బాహం శంఖచక్రగదాధరం
ఆసీనం తర్జనీహస్తం విశ్వక్సేనం తమాశ్రయే.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేష్వర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం.
ఓం ఆపోహిష్టామయో
భువస్థానభూర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః
ఉషతీరివ మాతరః
తస్మారంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం.
ఓం యువం వస్త్రాణి పీవసావసాథే యువోరక్షిత్రామంతవోహ సర్గాః అవాతరతమనుతాని విశ్వా అర్తేన మిత్రావరుణా సచేథే.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి.
రాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజా పురస్తాదు ఆయుష్యమగ్ర్యం
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు.
ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. దివ్య శ్రీచందనం సమర్పయామి.
ఓం గంధద్వారాంధరాధర్షాన్ నిత్యపుష్టాం కరీషిణీం
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం ఆయనే
పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ హృదాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాయ మే.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం హామనంతాయ కాలాగ్నిరూపాయ జగద్ధూమ సుగంధినే సర్వగంధవాహాయ నమః స్వాహా. ధూపమాఘ్రాపయామి. దీపం సందర్శయామి. ఓం ఉద్దీప్యస్వ
మమ
పశోదశ్చ
యమావహ జీవనం చ దిశో దశ.
భద్రాద్రి రామ గోవింద
గోవింద
భక్త రామదాస వరద గోవింద
గోవింద.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పైః అక్షతైశ్చ పూజయామి. ఓం సూత్రవత్యా సమేతాయ నమః. ఓం సేనేశాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం శంఖచక్రగదాధరాయ నమః. ఓం శోభనాంగాయ నమః. ఓం జగత్పూజ్యాయ నమః. ఓం వేత్రహస్త విరాజితాయ నమః. ఓం పద్మాసన సుసంయుక్తాయ నమః. ఓం కిరీటినే నమః. ఓం మణికుండలాయ నమః. ఓం మేఘశ్యామాయ నమః. ఓం పీతవాససే నమః. ఓం తప్తకాంచనభూషణాయ నమః. ఓం కరివక్త్రాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం నిర్విఘ్నాయ నమః. ఓం దైత్యమర్దనాయ నమః. ఓం విశుద్ధాత్మనే నమః. ఓం బ్రహ్మధ్యానపరాయణాయ నమః. ఓం సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః. ఓం సర్వాభీష్టఫలప్రదాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. యథాభాగశః ఫలాని నివేదయామి. ప్రోక్ష్యా పరిశిచ్యా నివేద్యా. ఓం దేవస్య త్వా సవితుః ప్రసవే
అశ్వినోర్బాహుభ్యాం హస్తాభ్యాం
నిరవపన్ గృహాణ స్వాహా. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. పాదౌ హస్తౌ చ ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా ఆవాహిత శ్రీ విశ్వక్సేన సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీ విశ్వక్సేన ప్రసాదం శిరసా గృహ్ణామి. విశ్వక్సేన ప్రసాదం చ శిరసా ధారయేత్ సుధీః. విజ్ఞాపి సైనికాధీశమారంభే విచక్షణః. ఏవం పూజాం సమాప్యాధ యజ్ఞేన
వాసనం చరేత్.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
తేహనాకం మహిమానః.
పూర్వే సాధ్యాः సంతి దేవాః
ఉత్సవే శోభనార్థం చ పునరాగమనాయ సర్వేషు కాలేషు సమస్తదేశేష్వశేషకార్యేషు తదేశ్వరేశ్వరః సర్వైః స్వరూపైర్భగవానాదిః మమాస్తు మాంగళ్యభివృద్ధయో హరిః.
గమనాయ చ
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్భవానీ ధర్మకర్మమ.
భవానీ ధర్మకర్మ
అనన్యాశ్చింతయంతో మా యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం.
పర్యుపాసతే
అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. ఆపదాం అపహర్తారం
ఆపదాం
అపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం.
విశ్వక్సేన పూజ చేయడం జరిగింది. ఈ విశ్వక్సేనుల వారు ఎవరు అంటే రామచంద్రమూర్తికి సైన్యాధిపతి అని అంటారు. ఆ పేరులోనే ఉన్నది కదా విశ్వక్సేనుడు అని. అంతటా తన సైన్యం కలిగినటువంటి వాడికి విశ్వక్సేనుడు అని పేరు. ఆయన వైష్ణవ సంప్రదాయం ప్రకారం విఘ్నాధిపతి కూడా. విఘ్నములనన్నింటినీ తొలగించుకోవడానికై వైష్ణవులు విశ్వక్సేనుణ్ణి పూజించడం అనేటువంటిది సంప్రదాయం. భద్రాచల దేవస్థానంలో అనూచానంగా శ్రీ వైష్ణవ సంప్రదాయము పాంచరాత్రాగమ పద్ధతిలో ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమములన్నీ కూడా ఉంటాయి. కనుక విఘ్నాధిపతి అయినటువంటి విశ్వక్సేనుణ్ణి ముందుగా పూజించడం అనేటువంటిది చేశారు. ఆ విశ్వక్సేనులు ఎలా ఉంటారు అని అంటే చెప్తూ ఉన్నారు, విశ్వక్సేనం చతుర్బాహుం శంఖ చక్ర గదాధరం. ఆయన విష్ణువులాగానే నాలుగు భుజాలు కలిగి ఉంటాడు. శంఖము చక్రము గద అనేటువంటిది ధరించి ఉండి తర్జనీ హస్తుడై ఉంటాడట. తర్జని అంటే ఇలాగా చూపుడు వేలు చూపిస్తూ ఉంటాడు. ఆ చూపుడు వేలు చూపించడంలోనే లోకములన్నీ పరిపాలిస్తాడట ఆయన. విఘ్నములను దగ్గరికి రాకుండా చూస్తాడట. అందుకనే ఆయన్ను తన విఘ్నాధిపతిగాను సైన్యాధిపతిగాను భగవంతుడు పెట్టుకున్నాడు. భద్రాచల రామచంద్ర ప్రభువు జగత్తు మొత్తానికి ప్రభు ఆయన. ఆయన తనకు సైన్యాధిపతిగా విశ్వక్సేనుణ్ణి పెట్టుకొని ఎటువంటి విఘ్నములు దరిచేరకుండా ఉండడానికై ఆయన్ను శాసించాడు. ఆయనకు మాత్రమే విఘ్నములని కాదు, భక్తుల విఘ్నములన్నీ తొలగిస్తాడు ఆ విశ్వక్సేనుడు. కనుక అలాంటి విశ్వక్సేనుణ్ణి ఆరాధించడం అనేటువంటిది జరిగింది.